ఏరియా హాస్పిటల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. నాగార్జున సాగర్లో ఏరియా హాస్పిటల్ని మంగళవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఓపీ మరియు రిజిస్టర్ గర్భిణీ స్త్రీల విభాగంను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. నాగార్జున సాగర్ ఏరియా హాస్పిటల్ను ప్రైవేటు హాస్పిటల్కు ధీటుగా వైద్య సేవలు అందిస్తున్నాం. ప్రస్తుత హాస్పిటల్లో ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామన్నారు. ముందుగా అంబులెన్స్ డ్రైవర్ను తక్షణమే కలెక్టర్ వ్యయంతో ఏర్పాటు చేస్తామన్నారు. నందికొండ మున్సిపాలిటీలో అదనంగా ఆశా వర్కర్లను ఏర్పాటు చేస్తామన్నారు. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్కు ధీటుగా అన్ని సదుపాయాలు ఏరియా హాస్పిటల్లో ఉన్నాయన్నారు. పట్టణ ప్రజలు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యం అందించేందుకు వైద్యులు అందుబాటులో ఉన్నారని కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఊర ఎంఆర్ఓ, హాస్పిటల్ సూపరింటెండెంట్ హరికృష్ణ, హాస్పిటల్లో డాక్టర్లు, రెవెన్యూ ఆర్ఐ దండా శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మాతో పాటు డాక్టర్ హరికృష్ణ గారు, సూపరింటెండెంట్ గైనకాలజిస్ట్, మా ఎంఆర్ఓస్, మేమంతా విజిట్ చేసేటప్పుడు ఇక్కడ చాలా అంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్తో పోటీ పడే విధంగా ఇక్కడ మెరుగైన వైద్య సేవ మా మెడికల్ స్టాఫ్ ఇస్తూ ఉన్నారు. ఇందులో ఒక డైలీకి ఆల్మోస్ట్ 200 నుంచి 250 వరకు ఓపీ పేషెంట్స్ని చూస్తూ ఉన్నారు. ఓపీ రిజిస్టర్స్ కూడా ఈరోజు చూడడం జరిగింది. దీంతో పాటు ఆల్మోస్ట్ ఒక నెలకి 30-35 డెలివరీస్ కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని విషయాలు, కొన్ని సమస్యలు ఈరోజు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో ఒక 102 అంబులెన్స్ మన ఇప్పుడు ఆల్రెడీ ఒకటి హాలియాలో ఉంది. దీనికి ఒక డ్రైవర్ని అడిగారు. అది కూడా మేము త్వరలోనే మాకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయినా లేదా నా ఫండ్స్తో అయినా మేము ఏర్పాటు చేస్తాము. దీంతో పాటు హాలియా మున్సిపాలిటీ పరిధి, మన నందికొండ మున్సిపాలిటీ పరిధిలో కూడా ఏఎన్ఎంస్ కూడా ఇంకా అదనంగా కావాలి అని కూడా మా దృష్టి. ఆశా వర్కర్స్ ఆల్రెడీ ముగ్గురు ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశా వర్కర్స్ అదనంగా అడిగారంట. ఇక్కడ ఫుడ్ పాయిజనింగ్ సంబంధించిన కేసెస్ కావచ్చు, దానికి కూడా స్టమక్ ఫ్లషింగ్ మషిన్ కూడా ఉంది. చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడే యంత్రాలు అన్నీ మన ఏరియా హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ లోకల్ మన పెద్ద ఊర, సాగర్, హాలియా ప్రజలతో నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అంత డబ్బు ఖర్చు పెట్టడం కాకుండా మా దగ్గర పేషెంట్స్కి మూడుసారి భోజనాలతో పాటు అన్నీ ఒక ప్రైవేట్ హాస్పిటల్తో పోటీ పడే విధంగా మా డాక్టర్స్ కూడా చాలా చిత్తశుద్ధితో, చాలా సమర్థవంతంగా వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. సో మీరు ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా ఫస్ట్ మన ఏరియా హాస్పిటల్కి ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ చేయాలి. అది గర్భిణీ మహిళలు కావచ్చు, ఏదైనా ఎమర్జెన్సీ క్యాజువాలిటీ అయినా కావచ్చు.
మన ఏరియా హాస్పిటల్ ఇటీవల కొత్త కట్టిన బిల్డింగ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లేబర్ రూమ్ కావచ్చు, మన పోస్ట్ ఆపరేటివ్స్ వార్డ్ కావచ్చు, పిల్లలు RTAs, road traffic accident cases కావచ్చు.
Accident.
ఇప్పుడు మేము చూసేటప్పుడు ఆల్మోస్ట్ 30% ఆక్యుపెన్సీ కూడా ఉండే. సో ఏరియా హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఇంకా చిన్న చిన్నవి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో అది కూడా మేము త్వరలోనే దాన్ని సరిచేసే క్రమంలో.